అంటాం. అంటే తప్పు చేసిన వాళ్ళని దండించటము, మంచిగా చేసిన వాళ్ళు మన ఉడతకి ఈ విధంగా ఆయన చేతితో వేసి తాను ప్రత్యేకంగా నిమిరాడు కాబట్టి చిన్నవాడైనప్పటికీ చాలా అద్భుతమైన పని చేసినందుకు.
ఎంకరేజ్ చేయడం. అవును, ఆ మిడతకి మూడు చారలు ఇలా.
అలాగే పెద్దవాడైనటువంటి నీలుడిని పనిష్మెంట్ ఇచ్చి ఆయన వెనక్కి పంపించారు. ఈ విధంగా ప్రాజెక్ట్ మేనేజ్మెంట్లో ఎవరికి పనిష్మెంట్ ఇవ్వాలి, ఎవరిని ఉత్సాహపరచాలి, ఇలాంటి stick and control, quality control policy అంటాం అనమాట.
ఇవన్నీ మాకు రామాయణం తీసుకుని వాల్మీకి రామాయణం రచించిన చదివితే మాకు అర్థం అవుతుంది. మీరు చెప్తుంటే ఎంతో అద్భుతంగా అసలు ఆశ్చర్యంగా ఉంది.
ఇంత ఇంత ప్రక్రియ జరుగుతున్నప్పుడు ఆకాశంలో యక్షులు, గంధర్వులు, కిన్నరులు, దేవతలు అందరూ విచిత్రంగా దీన్ని చూశారు. ఈ రోజుల్లో కూడా ఇలాంటి ప్రాజెక్టు జరిగితే అనేక దేశాల వాళ్ళు ఈ ఇలాంటి ప్రాజెక్ట్ జరిగితే అనేక దేశాల వాళ్ళు వచ్చి విజిట్ చేస్తారు కదా.
ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు అలాగే వింతగానే విచిత్రంగానే ఉంది.
అలాగే ఆ రోజుల్లో కూడా అనేక మంది దాన్ని చూసి వావా అని మెచ్చుకున్నారు. అది రామాయణంలో ఉన్నటువంటి సేతుబంధన అనేటువంటి ప్రాజెక్ట్.
సేతుబంధన ప్రా ప్రాజెక్ట్.